హలో అందరికీ, ఈరోజైతే ఎంతో టేస్టీగా సింపుల్గా రెడీ అయిపోయే దోసకాయ పప్పు అయితే చేసుకుందామండి. సో చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది. ముందుగా మనం ఒక మీడియం సైజ్ దోసకాయలు అయితే ఒక మూడైతే తీసుకున్నానండి. ఒక ఏడు టమోటాలు తీసుకున్నానండి చిన్నవి, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నానండి. సో ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని ఒక రెండు బౌల్స్ అయితే కందిపప్పు అయితే వేసుకుందామండి. నేను తీసుకున్న బౌల్ చిన్న బౌల్ అండి. సో ఇప్పుడు రెండు సార్లు అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిన్న సైజు ఆనియన్ వేసి ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. మనం ముందుగా చూపించిన టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని సరిపడా రాళ్ళ ఉప్పు అయితే వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం పసుపు అయితే వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. సో ఇలా వాటర్ తీసుకున్న తర్వాత మనం సో ఈ క్వాంటిటీలో అయితే మనకు సరిపోతుందండి. సో ఇలా వాటర్ తీసుకున్న తర్వాత మనము ఇలా శుభ్రంగా అన్నీ నీళ్ళల్లో కలిపేటట్టు కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. సో ఇలా ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని విజిల్ పోయాక ఇప్పుడు మూత తీసి చూద్దామండి. సో మనకి పప్పు అయితే బాగా రెడీగా ఉడికిపోయిందండి. సో ఇలా ఉడికిన దాన్ని మనం వేరే బౌల్లోకి అయితే ఈ తగిన వాటర్ అయితే తీసుకోవాలండి. సో ఇలా వాటర్ తీసుకున్న తర్వాత కచ్చా పచ్చాగా అయితే రుబ్బుకోవాలండి, ఎక్కువగా అంతా కలపలేదు. సో ఇలాగ మీడియం సైజులో కలుపుకొని మనం ముందుగా పక్కన పెట్టుకున్న దోసకాయ వాటర్ అయితే ఉన్నాయి కదండి, సో అవి వేసుకొని బాగా కలుపుకుందామండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు అయితే పెట్టుకోవాలి. దానికోసం ఒక కడాయి తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిర్చి వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం పోపు దినుసులు అయితే వేసుకొని బాగా వేయించుకోవాలి. సో ఇలా బాగా వేయించుకునేటప్పుడు మనకు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మీడియం సైజులో అయితే వేయించుకోవాలి. సో ఇలా వచ్చిన తర్వాత మనం ఈ పోపు అయితే తీసుకుని పప్పులు అయితే కలుపుకుందామండి. సో ఇలా పప్పులో కలుపుకొని శుభ్రంగా కలుపుకొని ఒక పొంగు వచ్చేంత వరకు అయితే మనం మరగబెట్టుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు సార్లు మూడు సార్లు పొంగితే మనకు పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా అయితే దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది. సో చూసారు కదండి, మనకు సింపుల్గా అయితే పప్పు రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో చూడండి, దోసకాయ ముక్కలు ముక్కలుగా అలాగైతే ఉన్నాయండి. సో మనం ఎప్పుడైనా దోసకాయ పప్పు చేసుకున్నప్పుడు మనకు దోసకాయ అయితే ఇలా ముక్కలుగా తగిలితే మనకు ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. So thank you for watching.